ఎల్లుట్ల గ్రామంలో ఏదైతే రెండు రోజుల నుంచి కూడా వడగండ్ల వాన వల్ల పంట నష్టం జరిగిన రైతులని ఈ రోజు పరామర్శించడం జరుగుతూ ఉంది. నిన్న చూసుకుంటే ఎల్లనూరు మండలం రైతులందరినీ కూడా పరామర్శించడం జరిగింది. అక్కడ కూడా మండల వ్యాప్తంగా కూడా అధికారులందరూ కూడా తిరిగి ప్రాథమిక అంచనాతో పాటు ప్రతి పొలంలో కూడా అధికారులందరూ కూడా horticulture, agriculture officers, revenue department ప్రతి ఒక్కరు కలిసి దీన్ని అంచనా వేయడం జరుగుతూ ఉంది. అదే సందర్భంగా ఈ రోజు పుట్లూరు మండలంలో పలు గ్రామాలన్నింటినీ కూడా తిరగడం జరుగుతూ ఉంది. ఎల్లుట్ల, జంగంరెడ్డిపేటలో ఉన్నామండి. ఇవాళ జంగంరెడ్డిపేటలో ఉన్నాము. దాని తర్వాత మడ్డిపల్లి గాని, దోసలేడు గాని, ఇట్లా ఈ ఊర్లో సుమారు ఒక ఐదారు పంచాయతీల ఊర్లో ఇక్కడ ఆ అరటి ఆ తోటలన్నీ కూడా ఈ వడగండ్ల వాన వల్ల నష్టం జరగడం జరిగింది. రైతులందరూ కూడా చాలా ఆందోళనలో, బాధతో ఉన్నారు. ఎందుకంటే పంట చేతికి వచ్చే సమయానికి ఇలా ప్రకృతి సహకరించక ఇట్లా పరిస్థితి వచ్చి నష్టపోయినామని చాలా భావోద్వేగానికి గురవుతా ఉన్నారు. నిన్నగాను ఇరవై నాలుగు గంటల లోపే జరిగిన సంఘటన ఇరవై నాలుగు గంటల లోపే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు స్వయంగా రైతులతో ఆ ఫోన్ ద్వారా కూడా మాట్లాడడం జరుగుతా ఉంది. వాళ్ళకి ధైర్యం ఇవ్వడం జరుగుతా ఉంది. ఖచ్చితంగా నష్టపోయిన ప్రతి రైతుకి కూడా నష్టపరిహారం ఇచ్చే వరకు కూడా ఆ ఖచ్చితంగా పని చేస్తామని కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. అదే విధంగా మనం గతంలో ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చూసుకుంటే ఎక్కడా కూడా నష్టపరిహారం ఇయ్యలేని పరిస్థితిని చూసాం. గతంలో కూడా మనకు వడగళ్ల వాన పడితే కూడా కనీసం అధికారులు పర్యటించింది కూడా లేని పరిస్థితిని అప్పుడు చూసాం. ఇప్పుడు సందర్భము ఇంత ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో చూస్తే రైతుని ఆదుకునేందుకు యంత్రాంగం యంత్రాంగం అంతా ఈ రోజు ఆ పర్యటిస్తా ఉన్నారు రెండు మండలాల్లోనూ కూడా. అండ్ రైతుకు కూడా భరోసా ఇస్తా ఉన్నాము. గతంలో రెండు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తే ఈ ఈ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జియో ఒకటిగా ఇచ్చి మరి ముప్పై ఐదు వేలు రూపాయలను సాయం అందిస్తా ఉన్నాం. అదే విధంగా ఇన్సూరెన్స్, గవర్నమెంటే ఇన్సూరెన్స్ కట్టడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ప్రకారంగా విండ్ వెలాసిటీని చూసి మరి హెక్టార్ కు ప్రతి రైతుకి కూడా నష్టపరిహారం కలిగించేలాగా కూడా చర్యలు తీసుకుంటామని కూడా ఆ చెప్పడం జరిగింది. అదే విధంగా స్కీమ్ ద్వారా కూడా నెక్స్ట్ వాళ్ళకి పెట్టుబడి పెట్టుకోవడానికి, నెక్స్ట్ పంట పెట్టుకోవడానికి ప్రతి రైతుకి కూడా హెక్టార్ కు డెబ్బై ఐదు వేల రూపాయలు కూడా సాయం అందించే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మనకి ప్రకటించడం జరిగింది. సో రైతులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, ఎవరు కూడా ఆత్మహత్య ప్రయత్నానికి కూడా పాల్పడకుండా ఉండేందుకే కూడా మనం ఈ రోజు రైతులకి భరోసా ఇవ్వడానికి మనం ఈ రోజు తిరుగుతా ఉన్నాము, చెప్తా ఉన్నాము.
రైతులు కూడా తెలియజేస్తా ఉన్నారు. గతంలో ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. ఈ రెండు రోజుల్లో మనం చూసుకుంటే నియోజకవర్గానికి మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు రావడం జరిగింది. అదే విధంగా మంత్రివర్యులు సవితమ్మ గారు కూడా వచ్చి రైతులని పరామర్శించడం జరిగింది. అంటే కూటమి ప్రభుత్వంకు ఉన్న చిత్తశుద్ధి అండి. అంటే రైతులు ఏ రైతు అయితేనేమి అందరూ కూడా మన రైతులే కదా, ఖచ్చితంగా వాళ్ళకి భరోసా ఇవ్వాలి. అధికారంలో ఉన్నాము మనము, గవర్నమెంట్ తరఫు నుంచి ఎవరు కూడా బాధపడకూడదు, ఏ రైతు కూడా ఆత్మహత్య యత్నానికి కూడా పాల్పడకుండా ఉండాలన్న ఒక పెద్ద భరోసాని, ధైర్యాన్ని ఈ రోజు రైతాంగానికి ఇస్తా ఉన్నాము. ఖచ్చితంగా అధికారులకు కూడా సూచనలు ఇస్తా ఉన్నాము, తెలియజేస్తా ఉన్నాము. ఈ ఖచ్చితంగా ఈ నష్టపరిహారము కరే ఫైనల్ అంచనా వేసి వాళ్ళకి అతి త్వరలో కూడా నష్టపరిహారము వాళ్ళ బ్యాంకులో పడేటట్టు కూడా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. నిన్న జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఫీల్డ్ లోకి వచ్చి ఆ నష్టాన్ని అంచనా వేయడం జరుగుతా ఉంది. సో ప్రతి ఒక్క రైతుకి కూడా అండగా ఉండడానికి కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఎక్కడా కూడా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా పార్టీలకు అతీతంగా ఎక్కడెక్కడైతే ముఖ్యంగా హార్టికల్చర్ ని ఎంకరేజ్ చేసే వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన బనానా మనకి నియోజకవర్గంలో ఆ అరటిది ఎక్కువ కల్టివేట్ చేస్తున్నామని చెప్పి అది కూడా మనకి సెపరేట్ గా ఎక్స్పోర్ట్ పెట్టాలని చెప్పి మనకి ఒక ట్రైన్ ని కూడా తాడిపత్రి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఎంతగానో ప్రోత్సహిస్తున్నటువంటి హార్టికల్చర్ ని మనం కూడా కాపాడుకునే పరిస్థితి ఉంది. ఇంకా దాన్ని ఎవరైతే రైతులు ఆ ఇబ్బంది పడినారో వాళ్ళకు కూడా సపోర్ట్ చేసే విధంగా కూడా కూటమి ప్రభుత్వం ఉంటుంది.